Friends, welcome to Gana Maddilety channel. Friends, యాభై ఎనిమిది సైజు ఉన్న రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల నుంచి పంపించారు. రైతు లింగన్న గారు రెండు కోడలు అమ్మకానికి పెట్టారు. సో ఫ్రెండ్స్, నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. కోడలు బాగున్నాయి. ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So mobile అడ్డంగా పెట్టి వీడియో ఇలాగే అడ్డంగా తీసి పెట్టండి. అలాగే మంచి ఫొటోస్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎద్దులని బాగా చూపించండి వీడియోలో. అలా అయితే చూసేవాళ్ళు మంచిగా చూస్తారు, కొంటారు. ఇంకా రేటు మరిన్ని వివరాల కోసము రై రైతునే కాంటాక్ట్ అవ్వాలంట. సో ఇష్టమున్న వాళ్ళు మాత్రమే అంటే కాల్ చేయండి. ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం రైతు ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.